హాయ్ ఫ్రెండ్స్, సింపుల్గా చేసుకునే క్యారెట్ రెసిపీ హల్వా కూడా. క్యారెట్ హల్వా వచ్చేసి పిల్లలకు కూడా చాలా మంచిది కదా, హెల్దీ రెసిపీ ఇచ్చి పిల్లలు స్కూల్ నుంచి రాగా కూడా పెట్టేదానికి కూడా చాలా బాగుంది. మనం కొంచెం ఓపిక చేసుకొని ఇది తురుము పెట్టుకోను, లేదన్నా మిక్సీకి వేసుకున్నా కూడా మనం మెత్తగా ముక్కలు వేసుకున్నా కూడా ఇది తురుము వేసుకుంటే తొందరగా బాగుంటుంది. ఇది కొంచెం క్యారెట్ తురుముకునే ఈ ప్రాసెస్ కొంతమంది చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. సింపుల్గా నేను ఎలా చేస్తాను అనేది ఈ వీడియో. ఇప్పుడు వచ్చేసి ఇలా కుక్కర్ పెట్టుకుంటున్నాను. కుక్కర్ స్టవ్ ఆన్ చేసేసుకొని దీంట్లో నెయ్యి వేసుకుందాం. ఫస్ట్ జీడిపప్పు ద్రాక్ష వేయించి పక్కన పెట్టుకుంటే మనం మళ్ళీ లాస్ట్లో బాగుండేది, ఎందుకంటే ముందుగానే వేస్తాం కాబట్టి నెయ్యి అయ్యి. ఇది నెయ్యి కాగాక జీడిపప్పులు ద్రాక్ష వచ్చి ఇవి వేగిపోయాయి కదా, తీసేసుకుంటే దీంట్లో నేను ఈరోజు చేసేది చక్కెరకి బదులు బెల్లం వేసి చేస్తున్నాను. క్యారెట్ హల్వా చాలా మంచిది కదా, షుగర్ ఇది బెల్లం మంచిది కదా పిల్లలకు కూడా. ఈరోజు బెల్లం వేసి చేస్తున్నాను, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మనం దాంట్లోనే మనం తురుము పెట్టుకున్న క్యారెట్ కూడా నెయ్యిలోనే వేయించుకోవాలి. అది మొత్తం నెయ్యిలో వేయించుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. కాకపోతే మనం చేసుకునేది లేట్ అవ్వద్దు అనమాట. అది మనకంతా అయ్యేతలకి ఇది ఒక 10 క్యారెట్లు తీసుకున్నాను. ఇది కలుపుకుంటూనే ఉండాలన్నమాట. మనం కలుపుకునే కొద్దీ ఇంకా వాటర్ కూడా ఏమీ వేసేది లేదు. చాలామంది పాలు కూడా వేసుకుంటారండి, నేను పాలు ఏమీ వేయటం లేదు. ఇట్లాగే ఇంకా దాన్ని సన్న మంట మీద వేయించుకుంటూ ఉండాలి. ఇది మనం చేసుకునే పద్ధతి ఏంటంటే వేయించుకునే దాంట్లో మనం స్లోగా ఓపికగా వేయించుకుంటూ ఉండాలి. లేదంటే మీకు కొంచెం ఫాస్ట్గా కావాలంటే కుక్కర్లో పెట్టేసుకుంటే ఒక 5 నిమిషాలు ఒక విజిల్ కానీ 2 విజిల్స్ కానీ వచ్చాక స్టవ్ ఆపేసుకుంటే మనకి తొందరగా ఫాస్ట్గా అయిపోవాలంటే నేను కుక్కర్లో పెట్టుకుంటున్నానని చెప్పాను కదా. లేదంటే ఇట్లాగే మేము చాలాసేపు ఇట్లాగే ఓపిక ఉంది వేయించుకుంటామంటే ఇలాగే వేయించుకోండి. లేదంటే ఇప్పుడు నేను ఫాస్ట్గా చేసి చూపించాను కాబట్టి ఈరోజు నేను కుక్కర్లోనే పెడుతున్నాను. నేను ఇప్పుడు కుక్కర్లోనే పెట్టేసుకున్నాను, ఎందుకంటే ఫాస్ట్గా అవ్వాలి కాబట్టి. ఇంకొచ్చేసి మూత తీసేసుకుంటున్నాను. ఇంకొచ్చేసి ఇదిగోండి మొత్తం చెప్పాను కదా, మనం వాటర్ కూడాను కొంచెం సిమ్లోనే చెప్పాను కదా, మనకు ఒక్క విజిల్ వస్తే చాలు, కొంచెం ఆవిరి మీద ఉడికేస్తుంది. ఇప్పుడు నేను చెప్పిన చక్కెర బదులు బెల్లం వేస్తున్నాను ఈరోజు. చెప్పాను కదా మీకు బెల్లం యాడ్ చేస్తానని.
ఇప్పుడు డైరెక్ట్గా బెల్లం, ఇదిగోండి నేను తీసుకున్న క్యారెట్కి ఈ కప్పు బెల్లం వేస్తున్నాను. ఇంకా బెల్లం యాడ్ చేశాక మనం వాటర్ ఏమీ ఇవ్వలేదు, అదే ఇంకా కరుగుతుండే కొద్దీ దాంట్లోనే ఇంకా జ్యూసీ జ్యూసీగా వస్తుంది మనకు. దానికి ఉన్న చెమ్మ ఇంకా చూసారు కదా, వాటర్ అనేది కూడా చూసారు కదా, చెమ్మ అనేది కూడా మీకు కనిపిస్తుందా? ఇదిగోండి చక్కెర, ఇంకా నేను బెల్లం వేసాను కదా, వాటర్ కూడా ఏమీ వేయలేదు. ఇది బాగా గట్టిగా వచ్చేదాకా మనం కలుపుకుంటూనే ఉండాలి, బాగా గట్టిగా ఉండాలి. బెల్లం అంతా కరిగిపోయింది కదా, ఎక్కడ బెల్లం కనిపిస్తుంది? బెల్లం ఇది చిన్నగా అడుగంటు బాగా దగ్గరికి అవ్వాలన్నమాట. అసలు ఎక్కడ కూడా చాలా డ్రైగా వస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఎంత గట్టి పడితే అంత టేస్ట్. చూసారు కదా, చూసేదానికి మరుగుతుంది ఇది క్యారెట్. కలర్ కూడా కొంచెం ఇది అందరికీ నచ్చదు, అంటే షుగర్ చక్కెర వేసుకున్నప్పుడు ఏంటంటే కలర్ కొంచెం రెడ్డిగా ఉంటుంది. ఇది బెల్లం వేసాం కదా, బెల్లం అప్పుడు కొంచెం కలర్ అది బెల్లమే మంచిది కాబట్టి బెల్లం వేసి చేసి చూపిస్తున్నాను. మనం డైరెక్ట్గా వేసేసుకుని చూడండి, గడ్డలే వేసేసిన ఎంత బాగా వస్తుంది అసలుకి. టేస్ట్ కూడా బెల్లంతోనే బాగుంటుంది చక్కెర కన్నా కూడాను. ఇంకా దగ్గర పడే కొద్దీ ఇంకా మనం యాలకుల పొడి వేసేసుకోవడమే. ఇదిగోండి చాలా గట్టిగా డ్రైగా వచ్చింది కదా, ఇంకంతే లాస్ట్ అయిపోయింది. ఇంకా మనం ఇందాక తీసుకుని ముందుగా వేయించి పెట్టేసుకుని ఇలా జీడిపప్పులు ఇవి వేసేసుకోవడమే. మనం నెయ్యిలోనే వేయించాం కాబట్టి ఇంకా నెయ్యి కూడా అవసరం లేదు, ఎక్కువ నెయ్యి. ఇంకా అంతే, స్టవ్ ఆఫ్ వేసేసుకొని ఇంక మనం పెట్టేసుకోవడమే. ఇది కొంచెం చల్లారాకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది, వేడివేడిగా కూడాను. పిల్లలకు చాలా హెల్త్గా కూడా మంచిది కదా. పిల్లలు స్కూల్ నుంచి రాగానే తొందరగా అయిపోద్ది. ఏ రోజు ఆ రోజు మనం కొంచెం పిల్లలు హెల్త్కి మంచిది, క్యారెట్ చాలా మంచిది కదా, బెల్లం మంచిదే. క్యారెట్ దీంట్లో వేసింది ఏమీ లేదు, ఒక్క క్యారెట్ బెల్లమే, ఖర్చు లేకుండా క్యారెట్ తెచ్చుకున్నప్పుడు ఈజీగా
ఇలా సర్వ్ చేసుకోవడమే. ఎప్పుడు చేసుకునేది కాకుండా ఇలా ఒక తడవ ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.